ఐదు దశాబ్దాల క్రితం మహత్తర శ్రీకాకుళ పోరాటం జరిగింది. నాటి చరిత్ర, పోరాటం, యోధుల త్యాగాలు స్ఫూర్తిని గుర్తు చేసుకొని నేటి యువతరం అప్పటి రైతుల త్యాగాలు తెలుసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అప్పటి ఉద్యమ స్ఫూర్తి సంఘటనలు తెలుసుకుందాం ఈరోజు.
నా పేరు ఎస్ ఝాన్సీ, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిని. మేము శ్రీకాకుళంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ దాని యొక్క శ్రీకాకుళం గిరిజనోద్యమం యొక్క వారసత్వంగా ఇక్కడ మేము కొనసాగిస్తూ ఉన్నాం. శ్రీకాకుళం, విజయనగరం ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి గిరిజనుల్ని ఆ రోజు ఉద్యమం వదిలేసినటువంటి కర్తవ్యాలు ఎన్నో ఉన్నాయి. ఆ కర్తవ్యాలని పరిపూర్తి చేయటం కోసం మొత్తం ఏదైతే భూమి సమస్య, ఆదివాసీ సమస్య పరిష్కారం అవుతుందో ఆ వ్యవస్థను సాధించుకునేంత వరకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నటువంటి సంస్థల్లో సంస్థగా ప్రధానంగా మేము ఉన్నాం. ఇకపోతే అమరవీరుల స్తూపానికి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని మేము పేర్కోవాల్సింది ఏంటంటే, శ్రీకాకుళంలో ఆనాడు మందసా జమీందారికి వ్యతిరేకంగా, అక్కడ బారువాలో కూడా జమీందారీ విధానానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఆ రోజు అనేక మంది అయినమ్మ ఇంకా అనేక మంది వాళ్ళందరికీ కూడా ఎంతో మంది కమ్యూనిస్ట్ యోధుల్ని అక్కడ సామ్రాజ్యవాద వ్యతిరేకంగా పోరాటం చేసి పెద్ద యాత్ర, రైతు రక్షణ యాత్ర చేశారు. ఇచ్చాపురం నుంచి ఇక్కడ వరకు ఆ యాత్రలో కూడా పాల్గొని ఆ ఉద్యమంలో అసువులు బాసిన వారి దగ్గర నుంచి మహత్తర శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటంలో అమరులైనటువంటి మూడు వందల మంది అందరినీ స్మరించుకుంటూ భూస్వామ్య విధానానికి, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసి అమరులైనటువంటి వారికి చిహ్నంగా మేము పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇక్కడ స్తూపం నిర్మించాం. ఈ స్తూపం మేము ఎక్కడో కాకుండా ప్రజల చేత, గిరిజనుల చేత, అనేక మంది మీలాంటి వాళ్ళ చేత, ఇంకెంతో మంది సహాయ సహకారాలు తీసుకుని స్వయంగా రాత్రింబవళ్ళు మేము ఇక్కడే ఉండి కష్టపడి ఈ స్తూపాన్ని మేము ఇక్కడ కట్టాం. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడు మే ఇరవై ఏడో తేదీన ఇక్కడ స్తూపాన్ని మేము ఆవిష్కరించాల్సింది. కానీ దురదృష్టవశాత్తు ఆనాడు శ్రీకాకుళం జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి పూర్ణచంద్రరావు ఈ స్తూపాన్ని ఆవిష్కరణ నిషేధించారు. నిషేధించిన తర్వాత నిషేధించి మా నాయకులు కామ్రేడ్ కాన్సన్యాలు వీళ్ళందరూ కూడా వచ్చినా కూడా మీరెవరూ స్తూపం దగ్గర ఆవిష్కరించడానికి వీల్లేదని చెప్పి మొత్తం శ్రీకాకుళం జిల్లాలో పట్టణంలోనే నలుమూలల నుంచి వస్తున్నటువంటి ప్రజల్ని ఎక్కడెక్కడ వందలాది మందిని, వేలాది మందిని ఆపివేశారు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము స్తూపాన్ని నిర్మించాం, కానీ ఆవిష్కరణ సభ అనేటువంటిది వాయిదా వేసుకుని మా నాయకుడైనటువంటి కాన పెంజాలి గారు మేము ప్రజలతోటి, ప్రజా ఉద్యమంతో మరలా తిరిగి మేము ఈ స్తూపాన్ని ఆవిష్కరిస్తామని చెప్పి చెప్పారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై, ఆగస్టు ఆ ప్రాంతాల్లో వందలాది మందితోటి వచ్చేసి మేము ఇక్కడ స్తూపాన్ని ఆవిష్కరిస్తున్నాం. కనుక ఈ స్తూప ఆవిష్కరణకి, స్తూప నిర్మాణానికి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉంది అనేటువంటి చెప్పుకోవాలి. ఆనాటి నుంచి మేము ఈనాటి వరకు కూడా అమరులను స్మరించుకుంటూ.
కమ్యూనిస్టు ఉద్యమ ప్రస్థానం పంతొమ్మిది వందల అరవై రెండు అరవై తొమ్మిది మధ్య చారిత్రక శ్రీకాకుళ గిరిజన రైతాంగ పోరాటానికి నాంది పలికింది. ప్రశాంత జీవితాన్ని గడుపుతున్న గిరిజనులు నాటి జమీందారులు, వారి తాబేదారులు, ఏజెంట్లు సాగించిన దమనకాండకు నిరసనగా సాగిందే శ్రీకాకుళం గిరిజన పోరాట శ్రీకాకుళం గిరిజన పోరాటం. ఈ క్రమంలో పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రప్రథమ గిరిజన మహాసభ జరిగింది. చైతన్యవంతమైన గిరిజనులు పోరాట కార్యక్రమాన్ని ప్రకటించి ఈ పిలుపునందుకున్న గిరిజనులకు ప్రాణాలు తెగించి పోరాడారు. అక్షరం ముక్కరాని, లోకజ్ఞానం లేని ఆదివాసీలు పోరాట యోధులయ్యారు. తుపాకీ చేతబట్టి త్యాగాల బాట నడిచారు. ఎర్రబావుటా ఎగరేసి భాగస్వాముల గుండెల్లో జ్వాలలై మండారు. చినుకులా ప్రారంభమై ఉద్యమ మహాప్రవాహంలా మారకముందే అణిచివేయాలని భూస్వాములు కుట్ర పన్నారు. వారికి నాటి పాలకులు సైతం సహకరించారు.